మీనరాశి ఆగస్టు నెల మీ జన్మ నక్షత్రం పూర్వాభాద్ర 4వ పాదం లేదా ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు లేదా రేవతి 1, 2, 3, 4 పాదాల్లో ఒకటైతే మీది మీనరాశి. ఈ రాశి వారికి ఆగస్టు ఎలా ఉంటుందో, ఎలాంటి లాభ నష్టాలు చేకూరుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ నెల ఆర్థిక ప్రయత్నాలన్నీ సత్ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగ వివాహ ప్రయత్నాలకు ఇది అనుకూలమైన సమయం. చాలా వరకు ప్రశాంతంగా గడిచిపోతుంది. బంధుమిత్రులతో సరదాగా గడుపుతారు. స్థలం కొనుగోలు కోసం అగ్రిమెంట్ రాసుకుంటారు. దూర ప్రాంతాల్లో ఉన్న సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఆర్థిక అవసరాలు చాలా వరకు తీరుతాయి. సామాజిక కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆకస్మిక ప్రయాణాలు తప్పకపోవచ్చు. ఇంటి నిర్వహణ విషయంలో జీవిత భాగస్వామితో విభేదించడం సమంజసం కాదు. సంతానంలో ఒకరికి అనారోగ్యం కలిగే సూచనలు ఉన్నాయి. చిన్ననాటి స్నేహితులు తటస్థపడతారు. దూరపు బంధువులు ఇంటికి వచ్చే అవకాశం ఉంది. విద్యార్థులు బాగా శ్రమ మీద పురోగతిని సాధిస్తారు. ఎవరికీ డబ్బు ఇవ్వద్దు, తీసుకోవద్దు, నష్టపోతారు. ఆరోగ్యం జాగ్రత్త. వృత్తి నిపుణులకు, రియల్ ఎస్టేట్ వారికి అన్ని విధాలా బాగుంటుంది. ప్రేమ వ్యవహారాల్లో ముందడుగు వేస్తారు. సంతానం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. కోర్టు కేసులో నెగ్గుతారు. స్పెక్యులేషన్ లాభించకపోవచ్చు. ఫలితంగా వీరు ఎంతో జ్ఞానాన్ని కలిగి ఉంటారు. సృజనాత్మకంగా ఆలోచిస్తారు. కథలు రాయడం, కథలు చెప్పడం, ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, మంచి చిత్రాలను చూడడం లాంటి విభిన్న రంగాలను ఎంచుకుంటే బాగుంటుంది. గాజు వస్తువులతో జోడించడం లాంటి ఉద్యోగాలు వీరికి గొప్ప అభివృద్ధిని చూపిస్తాయి. రోగులను వీరికంటే బాగా చూసుకునే వాళ్ళు లేరు. కాబట్టి వైద్య రంగం వీరికి బాగా సరిపోతుంది. ముఖ్యమైన విషయాల్లో చర్చలు ప్రభావవంతంగా ఉంటాయి. దీర్ఘకాలిక ప్రణాళికలు ఊపందుకుంటాయి. ఒప్పందాలను ముందుకు తీసుకువెళ్ళండి. పని పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. సెల్ఫ్ కంట్రోలింగ్ నేచర్ను కొనసాగించండి. పెద్ద లాభం ఉంటుందని భావిస్తారు. ఇక ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి ఉద్యోగ అవకాశం రావచ్చు. ప్రభుత్వ పనికి సంబంధించిన వ్యక్తులకు కొన్ని పెద్ద బాధ్యతలు వస్తాయి. అయితే మీరు తీసుకునే నిర్ణయాల్లో తొందరపడకండి. ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. ఉద్యోగపరంగా బదిలీ లేదా స్థానచలనానికి అవకాశం ఉంది. స్పెక్యులేషన్, ఆర్థిక లావాదేవీల వల్ల ప్రయోజనం ఉంటుంది. చివరి వారం నుంచి ఆర్థిక స్థితిలో మార్పు చోటు చేసుకుంటుంది. మీరు విదేశాలకు వెళ్లాలనే కల నెరవేరుతుంది. ఈ కాలంలో మీ కుటుంబ మద్దతు కూడా లభిస్తుంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టిన వారికి మంచి లాభాలు వస్తాయి. పిల్లలు కష్టపడాల్సి ఉంటుంది. నిరుద్యోగులు దూర ప్రాంతంలో ఉద్యోగం సంపాదించుకునే అవకాశం ఉంది. ఉద్యోగానికి సంబంధించిన ప్రయాణాలు కెరీర్ పెరుగుదలకు అవకాశం కల్పిస్తాయి. వ్యాపార పరంగా చూస్తే ఈ నెల మొదట్లో మీ వృత్తిలో అనుకూల ఫలితాలను తీసుకువస్తుంది. మీరు పై అధికారుల నుంచి మద్దతు పొందే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు నిలకడగా ఉంటాయి. ఎటువంటి మార్పును ఆశించకుండా యథాతథ స్థితిని కొనసాగించడం మంచిది. మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధించే అవకాశం ఉంది. మీ ఆలోచనల్లో, ఆచరణల్లో ఆవేశాన్ని, తెగింపు ధోరణిని తగ్గించుకోవడం మంచిది. అది మిమ్మల్ని అనవసరమైన సమస్యల్లో పడకుండా మిమ్మల్ని రక్షిస్తుంది. అయితే నెల చివరి భాగంలో పని భారం, అదనపు బాధ్యతలు పెరుగుతాయి. ఇది మీపై అధికారుల నుంచి ఆలస్యం, ఒత్తిడికి దారితీస్తుంది.
ఈ నెలలో వ్యాపారస్తులకు గత పెట్టుబడుల నుంచి స్థిరమైన వృద్ధి, ఊహించని ఆర్థిక లాభాలు లభిస్తాయి. అయితే కొత్త వ్యాపార వెంచర్లను ప్రారంభించడానికి ఈ నెల అంతగా అనుకూలించదు. మీ వ్యాపార భాగస్వాముల కారణంగా ఈ నెలలో వ్యాపారంలో కొన్ని మార్పులు కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా వ్యాపారం చేస్తున్న ప్రదేశంలో మార్పు చేయవలసి రావచ్చు. విద్యాపరంగా విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. కానీ కొంతమందికి ఒత్తిడిని పెంచుతుంది. చదువుపై ఆసక్తిని తగ్గిస్తుంది. అందువల్ల ఒత్తిడిని నిర్వహించడానికి మీ చదువుపై ఆసక్తిని కొనసాగించడానికి మార్గాలను కనుక్కోవడం కీలకం. ఉన్నత విద్యలో రాణిస్తారు. విదేశాల్లో మంచి అవకాశాలు వస్తాయి. ఆర్థిక పరంగా చూస్తే మీనరాశి వారికి సంపద పెరిగే అవకాశం ఉంది. స్త్రీలు ఎక్కువ డబ్బు ఖర్చులు చేసే అవకాశం ఉంటుంది. మీకు ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఆర్థికంగా ఈ నెల చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఆదాయాలు పెరుగుతాయి. ఊహించని ఆర్థిక లాభాలు ఉంటాయి. ఆకస్మిక ధనలాభం, భార్య తరఫు నుంచి ఆస్తి కలిసి రావచ్చు. అయితే పెట్టుబడులు లేదా వాహనాలు లేదా ఆస్తి వంటి పెద్ద కొనుగోళ్లకు ఈ నెల అంతగా అనుకూలించదు. మీ జీవిత భాగస్వామి కోసం డబ్బు ఖర్చు చేయడం కానీ, ఏదైనా విలువైన వస్తువు కొనివ్వడం కానీ చేస్తారు. మీ పిల్లల విద్య లేదా ఆరోగ్య విషయంలో కూడా డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు షేర్ మార్కెట్లో తెలివిగా పెట్టుబడులు పెట్టాలి. కుటుంబ పరంగా చూస్తే ఈ నెల ఆశాజనకంగా కనిపిస్తోంది. నెలలో ఏర్పడే సవాళ్ల నుంచి మీ కుటుంబ సభ్యుల మద్దతుతో బయటపడగలుగుతారు. మీ జీవిత భాగస్వామి వారి వృత్తిలో లేదా వ్యాపారంలో సానుకూల పరిణామాలను అనుభవించవచ్చు. వివాహం చేసుకోవాలనుకునే వారికి లేదా సంతానం గురించి ఎదురు చూస్తున్న వారికి ఈ నెలలో సానుకూల ఫలితాలు వస్తాయి. మిత్రులతో కలిసి ఆధ్యాత్మిక ప్రయాణం కూడా చేసే అవకాశం ఉంటుంది. కుటుంబ పరంగా సానుకూల పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్యపరంగా చూస్తే ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు వస్తాయి. ఆరోగ్యపరంగా ఈ నెల మంచి ఆరోగ్యం ఉంటుంది. కానీ నెల మధ్యలో వెన్నునొప్పి, కడుపుకు సంబంధించిన సమస్యలు రావచ్చు. మీ ఆహారంలో జాగ్రత్తలు తీసుకోవడం, సరైన విశ్రాంతిని తీసుకోవడం ఈ సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. యోగా, ధ్యానం చేస్తే మంచిది. బయట ఆహారం తినకుండా ఉంటే మంచిది. మధుమేహం లేదా రక్త సంబంధిత సమస్యలు ఉండేవారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే గురు ప్రభావంతో మీరు ఆరోగ్యం విషయంలో కొంత ఉపశమనం పొందుతారు. ఇక వివాహపరంగా చూస్తే మీ జీవితంలో ఒక మంచి భాగస్వామి ప్రవేశిస్తుంది. ఒంటరిగా ఉండేవారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ మనసులోని మాటలను చెప్పగలుగుతారు. అయితే మీ ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. మరోవైపు మీ వివాహ జీవితంలో కొన్ని మార్పులు ఉండవచ్చు. వివాహం కోసం ఎదురు చూసే వారికి మంచి సంబంధం కుదురుతుంది. మీనరాశి వారికి ఈ నెల చాలా బాగా ఉంటుంది. వ్యాపారం బాగా సాగుతుంది. ఉద్యోగులు మంచి ఫలితాలను అందుకుంటారు. నిరుద్యోగులకు ఇంకొంతకాలం నిరీక్షణ తప్పదు. చిన్న చిన్న పొరపాట్లు మీకు మచ్చ తీసుకొస్తాయి. జాగ్రత్త పడాలి. కుటుంబంతో సంతోషంగా ఉంటారు. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. వివాదాలకు దూరంగా ఉండాలి. ప్రయాణాలు కలిసి వస్తాయి. ప్రేమికులకు శుభ సమయం. వైవాహిక జీవితం బాగుంటుంది. మార్కెట్లో మీ విశ్వసనీయతను కాపాడుకోవడానికి ఈ సమయంలో మీరు మీ పోటీదారులతో గట్టిగా పోటీ పడాల్సి ఉంటుంది.
ఈ రాశి సంబంధాలలో కొన్ని మార్పులు వస్తాయి. ఆరోగ్యకరమైన బలమైన సంబంధాలను కొనసాగించడానికి చర్చ కీలకం. దంపతులు కొంత మానసిక క్షోభను అనుభవించవచ్చు. ఒకరినొకరు అర్థం చేసుకుని సహనంతో మెలగాలి. కుటుంబ సంబంధాలలో కొంత భిన్నాభిప్రాయాలు రావచ్చు. కుటుంబ సభ్యులతో వాదనలు లేదా వివాదాలకు దూరంగా ఉండండి. ఈ రాశి వారికి కొత్త స్నేహాలు ఏర్పడే అవకాశం ఉంది. సహనం, ఇతరుల పట్ల గౌరవంతో వారు తమ జీవితంలోని అన్ని రంగాలలో ఆరోగ్యకరమైన సంబంధాలను కొనసాగించగలరు. కెరియర్లో కొన్ని సానుకూల మార్పులు వస్తాయి. వారు తమ ప్రతిభను, సామర్థ్యాలను ప్రదర్శించే అవకాశాలు ఏర్పడతాయి. ఇది ఎదుగుదలకు, విజయానికి దారితీస్తుంది. ప్రస్తుతం పనిచేస్తున్న వారికి పదోన్నతి పొందే అవకాశం లేదా వారి కృషి, అంకిత భావానికి గుర్తింపు పొందే అవకాశం ఉంటుంది. సొంతంగా వ్యాపారం ప్రారంభించాలనే ఆసక్తి ఉన్న వారికి మంచి కాలంగా ఉంటుంది. కొత్త వ్యక్తులను కలుసుకోవచ్చు. వారి వృత్తిపరమైన సర్కిల్ను విస్తరించవచ్చు. ఇది కొత్త కెరీర్ అవకాశాలు, సహకారాలకు దారితీస్తుంది. కెరియర్లో మంచి వృద్ధిని ఆశించవచ్చు. ఏకాగ్రతతో, శ్రద్ధగా, దృఢ నిశ్చయంతో ఉండడం ద్వారా వారు తమ కెరియర్ లక్ష్యాలను సాధించగలరు. వారి వృత్తి జీవితంలో పురోగతిని సాధించగలరు. ఈ రాశి వారికి శారీరక ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ వహించవలసి ఉంటుంది. కొన్ని మానసిక ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. పని లేదా వ్యక్తిగత జీవితం కారణంగా వారు కొంత ఒత్తిడిని ఎదుర్కొంటారు. ఈ రాశి వారి శారీరక, మానసిక ఆరోగ్యానికి ప్రాధాన్యతనివ్వాలి. ఆరోగ్యకరమైన జీవనశైలిని నిర్వహించడం, ఒత్తిడి స్థాయిలను నిర్వహించడం, అవసరమైనప్పుడు మద్దతు కోరడం ద్వారా వారు ఆరోగ్యంగా, సంతోషంగా ఉండగలరు. ఈ రాశికి చదువులో ఎదుగుదల కనిపిస్తుంది. లక్ష్యాలపై దృష్టి పెడితే మంచి ఫలితాలు వస్తాయి. నిర్ణయం తీసుకోవడంలో తొందరపాటు లేదా అజాగ్రత్తను నివారించడం చాలా ముఖ్యం. మీ వైవాహిక జీవితంలో కొన్ని సవాళ్లు, అడ్డంకులు రావచ్చు. ఈ రాశివారు ఈ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. పెళ్లి కాని వారికి వివాహం చేసుకోవడానికి అనుకూలమైన సమయం. మీ వ్యక్తిగత ఎదుగుదల, అభివృద్ధిపై దృష్టి పెట్టడం ముఖ్యం. అయితే ఈ నెల చివరిలో ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. మీ ఆర్థిక పరిస్థితి ఖచ్చితంగా మెరుగుపడుతుంది. వృత్తిలో ప్రమోషన్ ఉంటుంది. కొత్త అవకాశం వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సహకారం అందుతుంది. మీ వాక్చాతుర్యం మీ గౌరవాన్ని పెంచుతుంది. పిల్లల విషయంలో భిన్నాభిప్రాయాలు ఎక్కువగా ఉంటాయి. మీ ఆరోగ్యం పట్ల మరింత జాగ్రత్త వహించండి. ఆర్థిక పరిస్థితి చాలా మెరుగుపడుతుంది. పరిహారాలు: దేవాలయాలను సందర్శించండి. మీకు వీలైనంత విరాళాలు ఇవ్వండి. మీకు చేతనైనంతలో ఇతరులకు సహాయం చేయండి. అవసరమైన వారికి ఆహార పదార్థాలు, బట్టలు దానం చేయండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవడం మంచిది. సూర్య నమస్కారం చేయండి. ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. రాశి చక్రాన్ని పాలించే దేవత అయిన దక్షిణామూర్తిని లేదా దత్తాత్రేయుణ్ణి పూజించండి. శ్రీరుద్రం, గురుస్తోత్రం పఠించండి. గురువారం ఉపవాసం పాటించండి. గురువారం పసుపు నీలమణిని ధరించండి. దత్తాత్రేయుణ్ణి పూజించండి. సాయంత్రం వేళ రావి చెట్టు కింద ఆవ నూనెతో దీపం వెలిగించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.